Welcome to Janam voice.
ఓ రైతు తాను సాగు చేసే పొలంలో ట్రాక్టర్తో దున్నుతుండగా ఒక్కసారిగా టైర్ విరిగి ట్రాక్టర్ అదుపు తప్పి వ్యవసాయ బావిలో పడిపోయిన ఘటనలో డ్రైవర్కు గాయాలైన సంఘటన మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం ధర్మారం తండాలో చోటు చేసుకుంది. తండాకు చెందిన రైతు తాను సాగు చేసే చేనులో ట్రాక్టర్ చేత దుక్కి దున్నిస్తున్న క్రమంలో ట్రాక్టర్ టైర్ విరిగి అదుపు తప్పి డ్రైవర్తో సహా ట్రాక్టర్ వ్యవసాయ బావిలో పడిపోయింది. గాయాల పాలైన డ్రైవర్ సమయస్ఫూర్తితో వ్యవహరించి నీళ్లలో ఈదుకుంటూ బావి నుండి పైకి రావడంతో తండావాసులు ఊపిరి పీల్చుకున్నారు. రైతు ఫిర్యాదుతో పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని విద్యుత్ మోటార్ సహాయంతో నీటిని తొలగించి క్రేన్తో బావిలో నుంచి ట్రాక్టర్ను బయటకు తీశారు.
బయటికి రాని రాదురా.
వైర్ వైర్ ఉంది, వైర్ ఉంది, మోటార్ వైర్.
మోటార్ వైర్ ఉందా?
ఏ అబ్బా.